యావత్ క్రైస్తవ సంఘం అంతా కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. అందులో మాత్రం తిరుగులేదు. రెండవది, ఒరిజినల్ క్రైస్తవులందరూ కూడా, ఈ డూప్లికేట్ క్రైస్తవుల సంగతి చెప్పట్లా నేను. డూప్లికేట్ క్రైస్తవులు ఉంటారు. ఇక్కడ ఉన్నప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ అని బయటికి పోయిన తర్వాత వాళ్ళ పార్టీలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ అభిరుచులు డూప్లికేట్ సరుకుంటాయి. ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చిన పార్టీకి నువ్వు ఓటేసావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసావు. కానీ ఇప్పుడు జరుగుతున్న దుర్మార్గాలు కళ్ళారా చూస్తున్నారు. ఇప్పుడు ఒరిజినల్ క్రైస్తవులందరూ, నిజమైన క్రైస్తవులందరూ కూడా ఒక తాటి మీదికి రావటం, ఒక ఓటు బ్యాంకుగా మారటం, రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఏ విధంగా అడుగులు ముందుకేయాలో నేనే కాదు, నాతో పాటు దైవజనులు ఇంకా చాలామంది లైన్లోకి వస్తారు. నా సహోదరులు ఇంకా చాలామంది ఉన్నారు, అంత తెర వెనకున్నారు, వస్తారు, మొత్తం వాళ్ళు కూడా లైన్లోకి వస్తారు. ముస్లిం పక్షాన చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, హైందవుల పక్షాన మాట్లాడే వ్యక్తులు అచ్చంగా వాళ్లే మొత్తం. క్రైస్తవుల పక్షంగా మాట్లాడే వాళ్ళు సరైనోడు ఒకడు కూడా కనపడట్లా, అక్కడ కానీ ఇక్కడ కానీ, అక్కడ పార్లమెంట్లో కానీ ఇక్కడ కానీ ఎవడు లేడు. పాపం ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఊగులాడుతున్నాడు. కానీ ఈసారి అలా జరగకూడదు, ఈసారి అలా జరగకూడదు. ముందే చెప్తున్నా, ఒరిజినల్ క్రైస్తవులు, డూప్లికేట్ సరిగ్గా కాదు, ఒరిజినల్ క్రైస్తవులు. ఇక మనం ఫలానా వ్యక్తికి ఓటు చేయాలి అని సూచిస్తే అటే పడాలి ఓటు, ఖచ్చితంగా చేయాలి ఆ పని. అప్పుడు ఈ ప్రభుత్వాలకి కొంచెం మైండ్ సరిగా పనిచేసిద్ది. లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో అర్థం కావటం. ఒక్కసారి ఒక్కసారి చూపిస్తే అర్థమైంది వాళ్ళు కూడా. అప్పుడు ఎవరి హక్కులు వాళ్ళు నెరవేర్చుకోవడానికి స్వేచ్ఛ కల్పిస్తారు. మిగిలిన మతాలను గౌరవించినట్టే క్రైస్తవ్యాన్ని కూడా గౌరవిస్తారు. లేకపోతే మహా వెధవతనంగా చూస్తున్నారు దీన్ని. క్రైస్తవుడు అంటే ఒక దేశద్రోహిలాగా, యేసుప్రభుని నమ్ముకున్నాడంటే వాడు సైకోలాగా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, అస్సలు రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు. దేవుని కృపను బట్టి ఆ సమాలోచన జరుగుతూ ఉంది, జరుపుతూ ఉన్నాం. నెక్స్ట్ ఎలక్షన్ కల్లా నేను ఒక్కడనే కాదు, ఇంకా దైవజనులు చాలామంది లైన్లోకి వచ్చి ఉన్నారు. ఎవరినో ఒకళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. వారి ద్వారా మరి ఇంకెలా ముందుకెళ్ళాలి, రాజకీయంగా కూడా ఎలా ముందుకెళ్ళాలనే ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఒరిజినల్ క్రైస్తవులు అందరికీ చెప్తున్నా, డూప్లికేట్ వాళ్ళకి చెప్పట్లా. నిజంగా నువ్వు యేసు ప్రభుని ప్రేమిస్తే, నిజంగా నువ్వు క్రైస్తవుడి క్రైస్తవురాలు అయితే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈసారిగా ఓటు నీ ఇష్టం వచ్చినట్టు వేయటం కాదు, దేవుడి చిత్త ప్రకారం నీకే సూచన వచ్చిందో ఆ సూచన ప్రకారం ఓటు పడాలి.
అంతేకాదు, అవసరమైతే దీనికోసం మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత సువార్త ప్రకటన, ఆ సువార్త ప్రకటన జరగటానికి, అలాగే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు మనం నెరవేర్చుకోవటానికి ఆమరణ నిరాహార దీక్షలకైనా పూనుకొని జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని ప్రతిఘటించడానికి మనం సంఘటితమై ముందుకు రావాలి. కూర్చోవాలి, అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చోవాలి. కానీ ఎవరికి లొంగేది లేదు, ఎవరి మోచేతుల దగ్గర నీళ్లు తాగేది లేదు, ఎవరి కాళ్ళు పిసికేది లేదు, ఎవరికి దండాలు దశకాలు పెట్టేది లేదు. అది మాత్రం పక్కా.